వీళ్ళు అడిగిందల్లా ఇస్తూ పోషించుకుంటూ వెళ్తున్నాడు కదా. ఎందుకు వీళ్ళని అడిగిందల్లా ఇచ్చి పోషించుకుంటూ వెళ్తున్నాడంటే దేవుడు ఇస్తానన్న దేశములో అడుగు పెట్టించడానికి. అవునా కదా? ఈ ప్రయాణములో వాళ్ళు నుంచున్న స్థానం దేవుడి స్థానం అన్నదా? కాదు. కాకపోయినా అక్కడ వాళ్ళు ఏం చేశాడు? పోషించాడు, కాపాడాడు. అలాగే ఈ భూమి మీద మనము ప్రయాణికులమై ఉన్నాం. ఇది అర్థం చేసుకోవాలి. ఈ భూమి మీద మనం ఏమై ఉన్నాం? ప్రయాణికులమై ఉన్నాం. ఈ ప్రయాణంలో మనకు అన్నం అవసరం అవుతుంది, ఆహారం అవసరం అవుతుంది, నీరు అవసరం అవుతుంది, వస్త్రం అవసరం అవుతుంది, ఇంకా ఇంకా నగలు అవసరం అవుతాయి, భవంతులు అవసరం అవుతాయి, ఆస్తిపాస్తులు అవసరం అవుతాయి, వడ్లానాలు అవసరం అవుతాయి. ఇచ్చాడండి. ఇవ్వలేదనుకుంటున్నారా? ఇచ్చాడు. అరవంకీలు ఇచ్చాడు, వడ్లానాలు ఇచ్చాడు, ఉంగరాలు ఇచ్చాడు. ఇవ్వలేదు ఇజ్రాయేలుకి? ఐగుప్తీయుల దగ్గర నుంచి ఉన్న బంగారం అంతా ఎవరికి ఇచ్చాడు? వీళ్ళకి ఇచ్చాడు. వీళ్ళు బతకడానికి అడిగిందల్లా ఇచ్చాడు. మాకు నీరు కావాలి ఇచ్చాడు, ఆహారం కావాలి ఇచ్చాడు, మన్నాను కురిపించాడు. ఇంక మాకు మాంసం, ఈ సలిసారం లేని మన్నా ఎన్నాళ్ళు తింటాం, మాకు మాంసం కూర తినాలని ఇచ్చాడు. ఈ ఇవ్వడానికి కారణం ఏమిటంటే ఆ వాగ్దాన భూములు అడుగు పెట్టించేంత వరకు బాధ్యత ఎవరిదే? దేవుడు అనమాట. ఇప్పుడు కూడా మనము ఈ జీవితం అనే ఈ భూమి మీద మనం ఏం చేస్తున్నాం? ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో నా బిడ్డను దీవించు, అనారోగ్యం వచ్చింది తగ్గించు, నాకు ఇది తినాలని ఉంది ప్రభా ఇది ఇవ్వి, నాకు రోగం వచ్చింది ప్రభా నయం చేయి, నాకు వస్త్రం కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు గృహం కావాలి, ఇంకొక అంతస్తు కావాలి, అన్ని ఇస్తాడు. ఎందుకు ఇవన్నీ ఇచ్చుట అంటే ఆ పట్టణానికి వెళ్ళేంత వరకు కూడా బాధ్యత ఎవరిదే? అందుకే పౌలు గారు అంటున్నారు, నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, కానీ మనల్ని ఏం చేస్తున్నాడట ఆయన? పోషిస్తున్నాడు. నిలువరమైన పట్టణం ఇక్కడ భూమి మన కాదు కానీ అది పరలోకము కానీ, కానీ భూమి మీద ఏం చేస్తున్నాడు? మనల్ని పెంచుతున్నాడు, ఫలింపజేస్తున్నాడు, బిడ్డలు వృద్ధిపరుస్తున్నాడు. గనుక ఉండబోవుచున్న దాని కొరకు ఎదురు చూచుచు ఆయన ద్వారా దేవునికి మహిమ చెల్లించాలంటే ఈ భూమి మీద మనం ఏం చేయాలి చెప్పండి? ఆ జిహ్వా ఫలము అని రాయబడింది. జిహ్వా ఫలం అంటే ఏంటి చెప్పాలి? జిహ్వా ఫలం అంటే ఏంటి? జిహ్వా అంటే ఏంటి? నాలుక, అంతేనా? జిహ్వా అంటే ఏంటి? నాలుక. నీ నాలుకతో ప్రభువుని స్తుతించుటయే జిహ్వా ఫలం. నీ నుండి ఏం కోరుకున్నాడు ఆయన? నీకు వస్త్రం వేస్తున్నాడు, రోగం వచ్చిందంటే తగ్గిస్తున్నాడు, ఆ నా బిడ్డలకు ఉద్యోగాలు కావాలి, చదువులు కావాలి, ఆ వాళ్ళ స్థితి కావాలి, నాకు ఇల్లు కావాలి, అన్ని ఇస్తున్నాడు. కానీ నేనుంటే ఏం కోరుకుంటున్నాడట? జిహ్వా ఫలము అనగా ప్రతి సందర్భంలో కూడా నీవు ఆయనను ఏం చేయాలి చెప్పండి? స్తుతించాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి.